Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే ఆనియన్ చట్నీ అండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పు కూడా 1 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్, కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసుకోండి. ఎండుమిర్చి 4 లేక 5, మన స్పైసీకి తగ్గట్టుగా. ఇవైతే కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్సీ పడదాం. చూసా కదా, తర్వాత అయితే ఈ విధంగా అయితే ఆనియన్స్ని అయితే నేను కట్ చేసుకున్నాను. పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా దీన్ని అయితే బాగా మగ్గనిద్దాం. దాంట్లోనే చింతపండు ఒక 2 కాడలు, సాల్ట్ తగినంత వేసుకుని మనమైతే ముందైతే మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుందాం. అందులోనే 3 వెల్లుల్లి రబ్బలు వేసుకుని మిక్సీ పట్టండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే చట్నీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. ఇప్పుడైతే దీన్ని పోపు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. మినపప్పు, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకుని ఈ విధంగా అయితే చేసుకుని వేసుకుని అంతేనండి. ఇంట్లో చట్నీలు కట్టలేనప్పుడు ఈ విధంగా ఆనియన్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఎవరైనా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అయితే టిఫిన్స్లోకి గట్ట చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ ఫ్లేవర్ అయితే రాదండి, చట్నీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. క్విక్గా కూడా అయిపోద్ది. అంతేనండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.